రాజు గారు
చెప్పు.
మీకు ఈ సికింద్రాబాద్ ని పరిచయం చేస్తాను.
ఏం పరిచయం చేస్తావు నువ్వు?
నడు.
పిల్ల కుంక.
ఉరుకో, ఉరుకో.
అమ్మో!
అక్కడ ఎవరు లేరు కదా సార్.
ఉంటే ఊరుకుంటారండి.
Hi brother, I big fan of you, I know you.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఏ ఫాల్తూ అంటూ నిన్ను తిడుతుండు. ఏ తిడుతుండు, నేను తిడుతుండు.
ఏరా?
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపుద్రా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు.
ఏయ్, నీ పని అయిపోయింది బాయ్. నువ్వు అమ్మాయిలకు మోసం చేయరు పర్రు నువ్వు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నీ టైం అయిపోయింది. ఏయ్ నువ్వు పద, నువ్వు రా.
నాకు అర్థం కాలేదు సార్.
రాను.
ఏ నువ్వు రా.
కొడతాడే.
కొట్టేస్తావా నన్ను? చంపేస్తాను.
అప్పు తీసుకున్నాడు ఒకటేసారి అడుక్కుంటాడు.
అదే అప్పు ఇచ్చేవాడు ప్రతిరోజు అడుక్కుంటాడు, ప్రతిరోజు అడుక్కుంటాడు.